Hi viewers, welcome to Aadhan మరో కోణం. నేను మీ ప్రసాద్. YCP అభ్యర్థుల్లో గందరగోళం, కారణాలేంటి, వాస్తవాలేంటి, ఈ విషయాలన్నీ కూడా మనం చర్చించుకుందాం. సరే, గత కొద్ది రోజులుగా ఏదైతే అధికార వైసీపీలోని మరి అధిష్టానం పదే పదే మీకు టికెట్లు లేవు, లేదా మీరు ఎంపీలుగా పోటీ చేయండి, లేదా మీరు ఈ నియోజకవర్గం నుంచి వేరే నియోజకవర్గం వెళ్ళండి, లేదా మీకు అసలు ఈ టికెట్లే లేవు అనేది కూడా వస్తూనే ఉన్నాయి. దీనికి సంబంధించి మరి ఆ అభ్యర్థులు కొంత ఆందోళనకు గురయ్యి వాళ్ళు అధిష్టానం దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలి, ఆయనతో చర్చించాలి అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అసలు కారణాలేంటో చర్చించే ముందుగా వాస్తవాలేంటి? ఏదైతే టైమ్స్ now survey సంస్థ వాళ్ళు ఇచ్చిందేంటి, 24 నుంచి 25 ఎంపీ అభ్యర్థులు గెలవడానికి వైసీపీలో అవకాశాలు ఉన్నాయి అని సర్వే చేశామని చెప్పేసి ఆగస్టు 2022 ఆ నెల నుంచి ప్రతి నెల అదే నెంబర్తో సర్వే చేశాము అని వదిలేస్తూ ఉన్నారు. అంటే 24 నుంచి 25 మంది ఎంపీ అభ్యర్థులు, అసలు మొత్తం ఉన్నదంతా 25 సీట్లే. 25 సీట్లు కూడా 24 నుంచి 25 గెలవడానికి వైసీపీకి అవకాశం ఉంది అని చెప్పేసి ఆ సర్వే సంస్థ చెబుతున్నప్పుడు ఇదే వైసీపీ నాయకులు చూసారా మాకు బ్రహ్మాండంగా ఉంది, అందుగురించే why not 175 అంటున్నామని చెప్పేసి అన్నారు. పోనీ అదే వాస్తవం అయినప్పుడు మరి వైసీపీలోని ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడానికి ఎవరు ముందుకు ఎందుకు రావట్లేదు? ఎవరికి వాళ్ళు ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? ఇది ఆత్మపరిశీలన ఆ పార్టీ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదా. ఇక్కడ చాలామంది మంత్రుల్ని, మాజీ మంత్రుల్ని, ఎమ్మెల్యేలను కూడా ఈసారి మిమ్మల్ని ఎంపీకి నిలబెడతాను, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయండి అంటే వాళ్ళేమో వెనకడుగు వేస్తున్నారు. అంటే ఏంటి ఇక్కడ వీళ్ళు ఎంపీగా సముఖత చూపట్లేదు అంటే ఖచ్చితంగా ఎంపీగా గెలిచే ఆస్కారం లేదు అనే భావన వాళ్ళల్లో ఉందా? ఒకవేళ అదే నిజమైతే మరి ఈ సర్వే సంస్థ ఇచ్చిన సర్వే వాస్తవమేనంటారా? మరి సర్వే అబద్ధం అనుకోవాలా? మరి అప్పుడు ఇదే అబద్ధం అయితే మరి ఇదే వైసీపీ నాయకులు అదిగో చూసారా మాకు ఇన్ని సీట్లు వస్తున్నాయని ఆ సర్వే సంస్థను కోట్ చేసి ఎందుకు చెబుతున్నారు? సో ఇక్కడ ప్రజలు ఏదైతే ఆలోచిస్తున్నారో వాటికి దూరంగా, అంటే వాస్తవాలకి దూరంగా ఉండేలాగా ఉన్నాయా ఇక్కడ ఆలోచనలు? సో ఇక్కడ ప్రజలేమో జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వైసీపీని కానీ ఈసారి బలపరచము గత ఎన్నికలలో లాగా అనే భావనలో ఉంటే, లేదు ఈ సర్వే సంస్థల ద్వారా మ్యానిపులేట్ చేసి ప్రజలందరూ మా వైపే ఉన్నారు అనే భావనని ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనే ప్రయత్నం చేస్తున్నారా? అయితే వాస్తవాలు ఏంటి అనేది ఆ అభ్యర్థులకి ఖచ్చితంగా తెలుసా? తెలుసు కాబట్టే వాళ్ళు మేము పోటీ చేస్తామంటే వేరే చోటకి వెళ్ళమంటే మేము అక్కడికి వెళ్ళం, ఇక్కడే పోటీ చేస్తామని చెప్పేసి అంటున్నారు. మరి కొంతమంది అయితే అసలు సైలెంట్గా ఉంటున్నారు. ఎందుకు ఉంటున్నారు? పోనీ ఒక ఎమ్మెల్యే అభ్యర్థిని ఎంపీగా పంపిస్తాను అంటే అసలు ముందుకే రావట్లేదు. మరి అక్కడ 24 నుంచి 25 ఎంపీలు గెలుస్తామని చెప్పి సర్వే రిపోర్టులు చూపిస్తున్నారు. మళ్ళీ చూపిస్తుంది వీళ్ళే.
అంటే ఇక్కడ వాస్తవాలు ఏవి కూడా ప్రజల ముందు తీసుకురావట్లేదు అని అర్థం చేసుకుంటున్నట్లుగా ఉంది అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇప్పుడు అధికార వైసీపీకి అసలు నిజంగా ఎన్ని స్థానాల్లో బలం ఉంది, ఎన్ని స్థానాల్లో గెలవడానికి అవకాశం ఉంది అంటే వాళ్ళు చెప్పేది మాత్రం why not 175 అనే దానికి కట్టుబడి ఉన్నాము అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు. ఇదే వైసీపీ నాయకులు చెప్తున్నారు. మరి ఓ ప్రక్కన చూస్తేనేమో అసమ్మతి సెగలు, మరో ప్రక్కన అంతర్గత పోరు. ఇక్కడ ముఖ్యంగా వైసీపీలోని వైసీపీ నాయకులే ఒకరికొకరు మద్దతు తెలిపే అవకాశాలు కూడా లేదు. ఇటీవలే కదా బెంగళూరులో జరిగింది ఒక రహస్య భేటీ అని చెప్పేసి ఒక వీడియో కూడా చేశాం. మొత్తం మీద 42 మంది అభ్యర్థులు అక్కడ భేటీ అయ్యారట. ఆ నెంబర్తో సహా బయటకు వచ్చింది. ఇప్పుడు నేను కాదు, ఇంకొకరు కాదు, అనేక మీడియాలో వస్తున్నాయి. సాక్షాత్తు వైసీపీ రెబల్ ఎంపీ అయినటువంటి రఘురామకృష్ణరాజు గారు కూడా నేను క్రాస్ చెక్ చేశాను, అన్నీ తెలుసుకున్నాను, 42 మంది అని చెప్పేసి ఆయన కూడా చెప్పారు. మరి 42 మంది అభ్యర్థులు, అందులో మాజీ మంత్రులు ఉండొచ్చు, ప్రస్తుత మంత్రులు ఉండొచ్చు, ఎంపీలు ఉండవచ్చు, ఎమ్మెల్యేలు ఉండవచ్చు. మరి వీళ్ళందరూ ఎందుకు ఉన్నట్లుగా? సో ఇక్కడ ఒక 70 మందినో 80 మందినో మారుస్తున్నాము అంటే ఆ 70-80 మంది మీద వ్యతిరేకత ఉంటేనే కదా మార్చేది. ఇప్పుడు మరి మరలా కొత్త అభ్యర్థులను తీసుకొస్తారు. ఈ కొత్త అభ్యర్థులు వస్తే ఏం చేయాలి? రేపు ఎన్నికల వరకు కూడా మరలా తిరగాలి. తిరిగిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఖర్చు పెట్టుకోవాలి. ఖర్చు పెట్టిన తర్వాత ఒకవేళ ఓటమి పాలైతే, వైసీపీ అధికారంలోకి రాకపోతే మరలా ఆ 5 సంవత్సరాలు ప్రతిపక్షాల్లో కంటిన్యూ చేయాలి. పోనీ వైసీపీ అధికారంలో ఉండంగా, అంటే ప్రస్తుతం అధికారంలో ఉంది కాబట్టి ఈ అధికారంలో ఉండంగా ప్రతిపక్ష పార్టీలపైన కక్షపూరిత చర్యలకి ఏమీ పాల్పడకుండా కేవలం ప్రజల గురించి పరిపాలన మీద దృష్టి పెట్టారా అంటే అది తక్కువ ఉంది. సో ప్రజలు పరిపాలన అనే దానికంటే కూడా ప్రతిపక్షాలు కక్షపూరిత చర్యలు, కేసులు, అరెస్టులు వీటిపైన ఎక్కువగా ఉన్నది. సో ఈ నేపథ్యంలో ప్రజలకు ఎటువంటి భావన కలిగింది? జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని ఈ విధంగా ఉపయోగించుకుంటున్నారు ప్రజల కోసం అనే దానికంటే కూడా ప్రతిపక్షాల మీద కక్షపూరిత చర్యల కోసమే ఆయన ఈ విధంగా చేస్తున్నారు. సరే, నిజంగా ఆయన ఇన్స్ట్రక్షన్స్తో జరుగుతున్నాయా? లేదు అక్కడ ఏదైతే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళు కావాలనే ఈ విధంగా చేస్తున్నారా? ఉదాహరణకి ఇదే వైసీపీలో మరి మైలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి వసంత కృష్ణప్రసాద్ గారు ఉన్నారు. పెడన నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రస్తుత మంత్రి అయినటువంటి జోగి రమేష్ గారు ఉన్నారు. వారిద్దరి మధ్య ఏ విధంగా అంతర్గత పోరులు జరిగినాయి మనం చూసింది. ఆ తర్వాత మచిలీపట్నం ఎంపీ అయినటువంటి వల్లభనేని బాలశౌరి గారు, ఆయన వర్సెస్ అక్కడ మచిలీపట్నం ఎమ్మెల్యే అయినటువంటి పేరు నాని గారు, వీరిద్దరి మధ్య ఎంత అంతర్గత పోరు జరిగింది. మరి ఇప్పుడు బాలశౌరి గారు ఆ పార్టీ నుంచి దూరంగా జరిగి జనసేన పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థిగా గుంటూరు పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారని కొంత కథనాలు కూడా వస్తున్నాయి, చర్చలు కూడా జరిగిపోయినాయి అని చెప్పేసి అంటున్నారు. సో ఇదంతా ఎందుకు వస్తుంది? ఇదే మరి ఆంధ్రప్రదేశ్లో అన్నిటికంటే ముఖ్యమైన ప్రాంతం విజయవాడ. ఇదే విజయవాడ ప్రాంతంలో మరి వైసీపీకి పార్లమెంటరీ అభ్యర్థి లేరు. గత ఎన్నికల్లో పొట్లూరి వరప్రసాద్ గారు వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. వైసీపీకి మంచి గాలిలో కూడా ఆ ఎంపీ స్థానాన్ని నిలబెట్టుకోలేకపోయింది. మరి అటువంటి పరిస్థితుల్లో అక్కడ ఇప్పుడు ఆయన పొట్లూరి వరప్రసాద్ పార్టీకి దూరంగా జరిగారట. ఇప్పుడు అక్కడ అభ్యర్థి ఎవరు అని చెప్పేసి వైసీపీ వెతుకుతూ ఉన్నది. సో ఈ విధంగా ఇప్పుడు మచిలీపట్నం ఎంపీ అభ్యర్థి ఎవరు? బాలశౌరి గారు లేరు, పార్టీకి దూరంగా జరిగిపోయారు. మరి ఇప్పుడు ఆ ప్లేస్ని ఎవరు భర్తీ చేయబోతున్నారు? జోగి రమేష్ గారిని పోటీ చేస్తారా అని చెప్పేసి ఒక ఆలోచనట, ఒక బీసీ అభ్యర్థిగా మీరు పోటీలో నిలబడతారా అని. ఆయనేమో ససేమిరా నేను ఎంపీగా నిలబడను అన్నట్లుగా ఆయన సంకేతాలు. మరి ఇదే ఉమ్మడి కృష్ణా జిల్లాలో మరి మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి టికెట్ లేదు. ఆయన ఏమంటున్నారు, నేను ఒకవేళ నాకు టికెట్ ఇవ్వకపోయినా నేను ఎవరినన్నా రిఫర్ చేస్తాను, వాళ్ళకి ఇవ్వండి అని చెప్పేసి ఆయన ప్రతిపాదన అంట. మల్లాది విష్ణు గారు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే, గత ఎన్నికలలో వైసీపీ స్వింగ్లో కూడా కేవలం 25 ఓట్ల మెజారిటీతో మాత్రమే గెలిచారు. అది మెజారిటీ అంటానికి కూడా మరి ఆ పదం సెట్ అవుదేమో అక్కడ. 25 ఓట్లు స్వల్ప స్వల్ప తేడాతో గెలుపొందారు. మరి ఆయనకి ఈసారి టికెట్ లేదట. అంటే అసలు వీళ్ళు ఆ నియోజకవర్గంలో ఏం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పుడు సాధారణంగా ఎలా ఉంటుంది అంటే, వైసీపీ గెలిచింది అనుకుందాం ఒక ఎమ్మెల్యే పదవి, అక్కడ పైన ఏమో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి ఉంది. అప్పుడేం చెప్తారు, ఇదిగోండి నేను గెలిచాను కానీ మన పార్టీ అధికారంలోకి లేదు కదా, సో నేను ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేకపోతున్నాను అని చెప్పేసి అప్పుడు చెప్తారు. ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు 151 స్థానాలు వస్తే మరి ఎంత బ్రహ్మాండంగా చేయాలి? అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఎమ్మెల్యే కూడా మరి పైన ఉంది అదే పార్టీ కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, సమస్యలన్నీ పరిష్కరించాలి. అవన్నీ జరుగుతున్నాయా? జరగలేదు. జరగలేదు కాబట్టే, అలా చేయలేదు కాబట్టే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సింపుల్గా మీ అందరిని మార్చేస్తాను, షఫుల్ చేస్తాను అంటున్నారు. సో ఇక్కడ అభ్యర్థులేమో మేమేం చేసాము, మాకు చేయడానికి ఏం అవకాశం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా బటన్ నొక్కేశారు, ప్రజల అకౌంట్లోకి డబ్బులు వెళ్ళిపోయినాయి, మరలా ఇక్కడ మౌలిక సదుపాయాలు కావచ్చు ఇట్లాంటివన్నీ కూడా ఏమీ చేయలేకపోయాము, కానీ ఆ నెపం అంతా కూడా మా మీద పెట్టేశారు, ఇప్పుడు వ్యతిరేకత మా మీద ఉంది అంటున్నారు, మేమేం చేసాము? కేవలం వాళ్ళు చేయింది ఏంటంటే ఈ గడప గడపకే మన ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని ఏదైతే అధికార వైసీపీ తీసుకొచ్చిందో దానికి వీళ్ళు కొంత ఏం చెప్పాలి, వెనకడుగు వేశారు. ఆ వెనకడుగు వేసిన క్రమంలోనే ఇక్కడ మీ పనితీరు బాగాలేదు, అయిపోయింది, సర్టిఫికేట్ క్లియర్. సో ఈ నేపథ్యంలో ఇక వైసీపీ ఎంపీల పరిస్థితి కానీ, ఎమ్మెల్యేల పరిస్థితి కానీ, మాజీ మంత్రుల పరిస్థితి కానీ, ప్రస్తుత మంత్రుల పరిస్థితి కానీ ఏ విధంగా ఉంటుంది? ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, ఎవరైనా సరే ప్రతిపక్షాలను ఎక్కువగా టార్గెట్ చేసి ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉంటే చివరికి జరిగేది ఇదే పరిస్థితి. అంతేందుకు అంబటి రాంబాబు గారు నిన్న కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అదేంటి నారా లోకేష్ గారి యువగళ యాత్ర ఏం ఉపయోగం లేని యాత్ర అది ఇది అని చెప్పేసి అంటున్నారు. పైగా పవన్ కళ్యాణ్ గారు ఒక యాంకర్గా ఉంటున్నారు ఆ కార్యక్రమానికి అని చెప్పేసి అంటున్నారు. సరే, ఆయన యాంకర్గా అని ప్రజలు భావిస్తే మరలా ఓడిస్తారు, అది మీకే మంచిది కదా. ఇట్లాంటివి మీరు ఎలా చెప్తున్నారు ఆయన యాంకర్ అని, అది ఫెయిల్యూర్ అని? ఆల్రెడీ అది నిజంగానే ఫెయిల్యూర్ అయితే ప్రజలు వెళ్ళకపోతే ఇంక మీకు భయం లేదు కదా, మీకు మంచి అడ్వాంటేజ్. Why not 175 అనేదానికి బ్రహ్మాండంగా హైవే వేసుకున్నట్టే ఉంటుంది మీకు. కానీ మీరు ఆ ప్రకారంగా కాకుండా అది యాత్ర ఫెయిల్యూరు, పవన్ కళ్యాణ్ గారి యాంకరు ఇట్లాంటివి చెబుతూ ఉంటే చివరికి ప్రజలకి ఆల్రెడీ మెసేజ్ వెళ్ళిపోయింది. సో మీరు అభద్రతా భావంలో ఉన్నారు, YCP అభ్యర్థులు గందరగోళానికి గురవుతూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు కలవరపడుతూ ఉన్నారు. దీని అంతటికి గల కారణం ఏంటి అంటే వీళ్ళ పరిపాలనా తీరు, వీళ్ళు ప్రవర్తించిన విధానం, ప్రతిపక్షాలపైన వీళ్ళు జులిపించిన కొరడా అనండి, ఇంకోటి అనండి, పెట్టిన కేసులు అనండి, ఏదైనా కావచ్చు. సో వీటన్నిటి నేపథ్యంలోనే ఇప్పుడు YCP అభ్యర్థుల్లో గందరగోళం అనే పరిస్థితికి అయితే అవకాశం ఇచ్చిన వాళ్ళు అయ్యారు. మరి చూద్దాం దీనికి సంబంధించి ఏ విధంగా ఉంది, ఈ అభ్యర్థుల గందరగోళం ఎప్పుడు క్లియర్ అవుతుంది, లేదు రేపు సంక్రాంతి వెళ్ళిపోయిన తర్వాత ఏమైనా గళం విప్పుతారా, లేదు ఈ 3 నెలలు కూడా పూర్తయ్యేదాకా వెయిట్ చేసి రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే ఇక ఎవరికి వారే యమునా తీరే అనే రీతిలో ప్రవర్తిస్తారా అనేది తెలియాలి అంటే మరికొద్ది రోజులు మనం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా YCP అభ్యర్థుల్లో గందరగోళం కారణాలు ఏంటి, అసలు వాస్తవాలు ఏంటి అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan channel subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.